Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం విజయ దీపావళి అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా ఒక ఊళ్ళో సీత, గీత అని ఇద్దరు అమ్మాయిలు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎంతో స్నేహంగా ఉండేవారు. వీరిలో గీత కలవారి అమ్మాయి కాగా సీత కొంచెం పేదరికంలో పుట్టిన అమ్మాయి. కానీ వారిద్దరికీ అవేం పట్టింపులు లేకుండా ఎంతో కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఒకే కంచంలో తింటారు, ఒకే మంచంలో ఉంటారు అంటారు కదా, అలాంటి స్నేహితురాళ్ళు అన్నమాట. ఒకళ్ళ కోసం ఒకళ్ళు ప్రాణం ఇవ్వడానికి కూడా వెనుకాడరు. ఇంతలో దీపావళి పండగ వచ్చింది. ఆ రోజు కోడి కూసిన వెంటనే స్నానం చేసుకుని ముస్తాబై సీతను గీత పిలిచింది. కానీ గీత మాత్రం ఆ రోజు చాలా దిగులుగా కనిపించింది. సీత ఎందుకు అంత దిగులుగా ఉందో గీతకు ఏమాత్రం అర్థం కాలేదు. సీత, సీత, పండగ పూట ఎందుకంత బాధగా ఉన్నావు? నాతో ఒక మాట చెప్పొచ్చు కదా, అసలు ఏమైందో చెప్పొచ్చు కదా అని అడిగింది. అప్పుడు సీత, నువ్వు బంగారు పిచ్చుకవు తల్లి, మాలాంటి పేదవారికి పండగలు పబ్బాలు ఏముంటాయి? అలాంటివన్నీ మీలాంటి కలవారికే. మీరే పొద్దున్న లేచి ముస్తాబై పిండి వంటలు చేసుకుంటారు, సాయంత్రం పూట టపాసులు పేల్చుకుంటారు. కానీ మా దగ్గర అవన్నీ చేసుకోవడానికి ధనం ఉండాలి కదా, మాకు తిండికి గింజలు కూడా లేవు, ఇంకా మాకు పండగ ఏముంటుంది అని సీత బావురుమని ఏడ్చింది. అప్పుడు గీత ఒక్కసారిగా నిశ్చేష్టురాలైంది. వెంటనే తేరుకొని, నువ్వెక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను. పిల్లలందరం ఒకటే కదా, మనలో మనకి ఈ ధనిక పేద విభేదాలు ఎందుకు, నువ్వేమి బాధపడకు అని చెప్పి రివ్వున ఇంటికి వెళ్ళింది. వెంటనే తిరిగి తనతో పాటు వచ్చేటప్పుడు పువ్వుల పావడ, చుక్కల జాకెట్టు తెచ్చింది. సీత, ఇలారా, నువ్వు వేరు నేను వేరు కాదు, ఇదిగో నా బట్టలు వేసుకో, వీటిని కట్టుకో ఓసారి అని చెప్పి తనే తనని దగ్గరుండి ముస్తాబు చేసింది. కొత్త దుస్తులతో సీతమ్మ తల్లి దీవెనలు పొందడానికి తన ఇంటికి వెళ్ళింది. అప్పుడు అక్కడ ఇల్లంతా కలకల్లాడిపోవడం కూడా చూసింది. ఇదంతా గీత మహిమే అని అర్థమైంది. ఏంటమ్మా ఎలా అయింది అని చెప్పి తల్లిని అడిగినప్పుడు గీత తన ఇంట్లో వారిని అడిగి డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బులతో వీరు పండగ చేసుకునేదానికి ఇచ్చినట్లు సీత వాళ్ళమ్మ సీతకి చెప్పింది. దాంతో సీతకి ఒక్కసారిగా ఆనందంతో కళ్ళనీళ్లు వచ్చాయి. ఆ తర్వాత వారిద్దరూ బాణసంచా కూడా పేల్చుకొని దీపావళి పండగను ఎంతో సంబరంగా జరుపుకున్నారు. వారిద్దరూ కేవలం చిన్నప్పుడు మాత్రమే కాదు, పెరిగి పెద్దయ్యాక కూడా ఒకళ్ళ పట్ల ఒకళ్ళు అంతే స్నేహంగా ఉండేవారు. చూసారా, మనతో ఒక మంచి స్నేహం ఉంటే ఆ స్నేహం మన జీవితాన్ని కూడా మార్చేస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.